నమస్తే, welcome to our channel. నేను మిషాలిని. వైసీపీ హయాంలో జరిగిన ప్రపంచంలో కల్లా అతిపెద్ద స్కామ్ ఏదంటే లిక్కర్ స్కామ్. లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే సిట్టు దూకుడు పెంచింది, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే narayana swamy ఆల్రెడీ పోలీసులు సిట్ అధికారులు అయితే అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఇక మళ్ళీ రెండోసారి కూడా పిలిచే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ వీక్ లోపు ఇక narayana swamy గారు కావచ్చు, ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం లిక్కర్ స్కామ్ సంబంధించి. ఇక మరో పక్కేమో Aadudam andhra స్కామ్ సంబంధించి రోజా కూడా అరెస్ట్ కాబోతుందని మనకు వస్తున్న సమాచారం. అసలు ఏం జరుగుతుంది, గత ప్రభుత్వ హయాంలో ఎంత దోపిడీ చేశారు, ఎంత దండుకున్నారు, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా శాలిని, మన వీక్షకులకు కూడా.
గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాల్లో ఏ విధంగా విచ్చలవిడిగా వాడుకున్నారు లిక్కర్ స్కామ్ సంబంధించి, ఇది ప్రపంచంలో కల్లా అతిపెద్ద స్కామ్. ఇది ఇప్పటి వరకు సిట్టు దూకుడు పెంచి అన్ని విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈ ముఖ్యంగా ఇక narayana swamy గారు ఇంతకుముందు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు, మరొకసారి పిలిచే అవకాశం కూడా ఉంది. అయితే నెక్స్ట్ మంత్కి ఇక మొత్తం పూర్తయ్యే అవకాశం ఉంది లిక్కర్ స్కామ్ సంబంధించి. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ కాబోతున్నారు వస్తుంది. మరో పక్కేమో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా రోజా కూడా Aadudam andhra స్కామ్ సంబంధించి ఇక రోజా కూడా అరెస్ట్ కాబోతుందని వస్తున్న సమాచారం. అసలు ఆ పార్టీకి సంబంధించి ఏం చెప్తారు సార్? ఇక
వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి, ప్రభుత్వం గురించి చెప్పాలంటే కుంభకోణాలతోనే నడిచింది. వాళ్ళ పరిపాలనతో నడపలేదు. కేవలం కుంభకోణాలు చేసి ఎక్కువ డబ్బు దోసుకోవటానికి, దాచుకోవటానికి వాళ్ళ టైం అంతా ఉపయోగించుకున్నారు. అది కూడా ప్రజలు గమనించబట్టి వాళ్ళు కూడా మంచి తీర్పు ఇచ్చారు వాళ్ళకి గుణపాఠంగా. అయితే మీరు అన్నట్టు ప్రపంచంలో ఇది పెద్ద కుంభకోణమా కాకపోయినా భారతదేశంలో మాత్రం ఇది అతి పెద్ద కుంభకోణం అని ఇప్పుడు కాదు, గత ఎన్నికల్లో ప్రధానమంత్రి మోడీ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు కూడా ఆయన చెప్పారు. ఆయన అన్నట్టుగానే ఇది చాలా పెద్ద ఆర్థిక కుంభకోణంగా వచ్చింది. కేంద్రంలో కూడా గతంలో కొన్ని మంత్రిత్వ శాఖల్లో జరిగిన కుంభకోణాలు కూడా ఇంత భారీ కుంభకోణాలు ఎక్కడ జరగలేదు, ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. మన అప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం కన్నా కూడా అంతకన్నా 4 రెట్లు పెద్దదైన యూపీ లాంటి స్టేట్లలో కూడా ఇట్లాంటి కుంభకోణాలు జరగలేదు. ఇది చాలా చిన్న రాష్ట్రం అయినా కూడా బట్ కుంభకోణం మాత్రం పిట్ట కొంచెం కూతగనం అంటారు చూసారా, అట్లాగే ఈయన ఎక్కడైతే డబ్బు ఉందో దాని మీదే దృష్టి పెట్టాడు. మద్యం అనేది ఎంత తాగుతారో దాని మీద ఎంత ఆర్థికంగా ప్రతి కుటుంబం ఖర్చు పెడుతుంది, దానిలో కూడా బ్రాండెడ్ మద్యం ఇస్తే మనకి మార్జిన్ తక్కువ వస్తుందని వీళ్ళు నాటు మద్యం స్పిరిట్లో కలర్స్ ఫ్లేవర్స్ కలిపి సొంత డిస్టిలరీస్ గుడంబా తయారు చేసి వాటికి ఇష్టం వచ్చిన లేబుల్ చేసి ఆ రకంగా ప్రజల ఆరోగ్యాలు కొన్ని లక్షల మంది ఆరోగ్యాలు దెబ్బతీయటమే కాకుండా కొన్ని వేల కోట్ల రూపాయల ఆర్థిక ప్రయోజనం పొందారనేది అర్థమైపోయింది. తర్వాత దీని మీద మీరు అన్నట్టు సిట్టు దర్యాప్తు చేసి వీళ్ళ ధనంజయ రెడ్డి లాంటి వ్యక్తుల దగ్గర నుంచి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి, మిథున్ రెడ్డి దగ్గర నుంచి, పెద్ద పెద్ద కృష్ణమోహన్ రెడ్డిని, తర్వాత కిసిరెడ్డి రాజు, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. వీళ్ళు ముందస్తు బెయిల్ కోసం కూడా మొన్న ప్రయత్నం చేస్తే ఒక్క ధనంజయ రెడ్డి పిఏ దిలీప్కి మాత్రం ముందస్తు బెయిల్ ఇచ్చారు. మిగిలిన వాళ్ళకి ఎవరికి కూడా ముందస్తు బెయిల్ ఇవ్వటానికి కూడా జడ్జెస్ తిరస్కరించారు. తర్వాత ఇదేంటంటే మీరు అన్నట్టు అసలు దీని మీద వాళ్ళ సినిమాలు కూడా తీసే పరిస్థితి వచ్చిందంటే, మైకస్ అనే ఆయన ఒక ట్రైలర్ కూడా విడుదల చేశారు, సీసా సినిమా. అది చాలా పవర్ఫుల్గా ఉంది, మీడియాలో చొచ్చుకుపోతూ ఉంది. ఎందుకంటే ఈ కుంభకోణం ఎంత ఇంట్రెస్ట్ కలిగిస్తుందంటే ప్రజల్లో లబ్ధి పొందారు ఆర్థికంగా, కానీ ఇంత భారీ కుంభకోణాన్ని చాలా 5 సంవత్సరాల పాటు పగడ్బందీగా అమలు చేసి డబ్బుని దోసుకున్నారు. ఇవాళ సిట్ వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ విచారణలు చేస్తే వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు మీరు అన్నారు గతంలో ఆబ్కారీ మంత్రిగాను ఉప ముఖ్యమంత్రిగా ఉన్న narayana swamy గారు ఇంట్రాగేట్ చేస్తేనే ఆయన చాలా విషయాలు బయట పెట్టాడు. ఒక రకంగా ఆయన ఊహించలా ఆయన్ని అసలు పిలుస్తారని. కానీ అంటే నేను ఆయన ఏమనుకున్నా అంటే, నేను గతంలో మాజీ ఉప ముఖ్యమంత్రిని కదా, నాకేదో పెద్ద హోదా ఉంటుంది అనుకున్నాడు అప్పుడులాగానే. కానీ పోలీసులు విచారణ చేసినప్పుడు ఆయన ఒక రకంగా చాలా విషయాలు బయటికి చెప్పాడు. తర్వాత రెండోది, తన పాత్ర లేదని రుజువు చేసుకోవటానికి కూడా తాపత్రయపడ్డాడు. అయితే ఈ సందర్భంలో ఆయన కొన్ని ప్రూఫ్స్ కూడా ఇచ్చాడు. కానీ సిట్ కూడా సాక్ష్యాలని యాజ్ it ఈజ్గా నమ్మదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు పోల్చి చూస్తారు, ఇతను చెప్తున్న దానికి వాస్తవానికి ఏమన్నా పోలికుందా లేదా, లేకపోతే ఇతని పాత్ర ఎంత ఉందో. అయితే ఫోన్ కూడా సీజ్ చేశారు ఆయన ఫోన్లో. ఆ ఫోన్లో ఇతను ఎవరితో ఎక్కువ మాట్లాడాడు, అవసరమైతే మాట్లాడిన డేటాను కూడా తెప్పించుకునే అవకాశం సిట్ అధికారం ఉంది, తెప్పించుకుంటారు. కాబట్టి అదొకటి. ఇంకోసారి కూడా మళ్ళీ పిలుస్తారు ఇప్పుడు ఆయన్ని, ఎందుకంటే పూర్తి స్థాయి సమాచారం వాళ్ళకి అందలేదు, ఈ సమగ్రమైన పిక్చర్ కూడా రాలేదు. కాబట్టి మళ్ళీ పిలిచిన సందర్భంలో ఇంకా కొంత సమాచారాన్ని సేకరించి సెప్టెంబర్ 1 వారంలో మూడో ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేస్తారు. బహుశా మూడోది ఒక రకంగా ఆఖరి ఛార్జ్ షీట్ అనుకోవచ్చు. కానీ ఈ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారు ఎవరున్నారో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి వరకు వెళ్ళిన ఈ విషయం మళ్ళీ ముఖ్యమంత్రికి వెళ్తుంది. రెండోది ఏంటంటే అసలు ఈ మద్యం విధానాన్ని గతంలో తెలుగుదేశం హయాంలో ఉన్న విధానం నుంచి పూర్తిగా దాన్ని రద్దు చేసి కొత్త విధానం పెట్టిందే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి, అమలు చేసింది కూడా ఆయన ఆదేశాల మేరకి. తర్వాత ఒక అంచనాకు వచ్చారు ప్రతి నెల ఎంత వస్తుంది అనేది. తర్వాత డిస్టిలరీస్కి ఇవ్వాల్సింది ఇవ్వగా నికర లాభం ఎంత వస్తుంది, అందులో పార్టీకి ఇతర నాయకులకి ఎంత తీయాలి, అంతిమ లబ్ధిదారైన ముఖ్యమంత్రికి ఎంత వెళ్ళాలి, దాదాపు 50-60 కోట్లు ప్రతి నెల ఇచ్చారనేది ఒక అంచనాగా తెలుస్తుంది అరామరిగా, అంటే ఉజ్జాయింపుగా. కాబట్టి రేపు narayana swamy ని కనుక విచారించినప్పుడు ఇంకా విషయాలు వస్తాయి. మీరు అన్నట్టు రోజాకి సంబంధించి Aadudam andhra అది పూర్తిగా డబ్బు దోసుకోవడానికి పెట్టిన ఇదే తప్ప అసలు ఆనాటికి ఆంధ్రప్రదేశ్లో యువత అనేక నిరుత్సాహంతో ఉన్నారు, నిరుద్యోగంతో అనేక బాధలు పడుతున్నారు. వాళ్ళు ఎలక్షన్లో ఏదో వీళ్ళందరినీ ఒక కార్యకర్తలుగా పార్టీలోకి తీసుకొచ్చి వాళ్ళకి కిట్స్ ఇవ్వాలని, క్రికెట్ కిట్స్ ఇలాంటివన్నీ కూడా, ఫుట్బాలు లేకపోతే వాలీబాలు, షటిల్ ఇవన్నీ ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళని మభ్యపెట్టడానికి చేసిన ఇది. 125 కోట్ల బడ్జెట్ని వాడారు. కానీ ఆ 125 కోట్లలో దాదాపు 60-70% వాళ్ళే తీసేసుకున్నారని చెబుతున్నారు. తర్వాత ఇచ్చిన కిట్స్ కూడా నాసిరకం ఇచ్చారని. ఎందుకంటే షార్ట్ టర్మ్ టెండర్స్, వాళ్ళు ఎవరిని టెండర్ పిలవకుండానే ఎవరో ఒకళ్ళ దగ్గర కొనేసేయటం. ఎందుకంటే వాళ్ళు దిగి వెళ్ళిపోతున్నారు ఒక ప్రయత్నం గెలవటానికి. కాబట్టి ఒక 125 కోట్లు అప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అతను కూడా షాప్ డైరెక్టర్గా ఉన్నాడు. అందుకే ఇప్పుడు ఇతను కొత్త డైరెక్టర్ రవినాయుడు కూడా దీని మీద విచారణ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ చేసింది. ఆ దర్యాప్తు నివేదికలు డీజీపీ దగ్గర, సీఎం గారి దగ్గర కూడా ఉన్నాయి. వీటిని కనుక మేము కోర్టులో పెట్టిన తర్వాత అరెస్ట్కి మేము వెళ్తాము. ఇందులో బాధ్యులైన వ్యక్తుల మీద మెయిన్గా అప్పుడు క్రీడా పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న వ్యక్తి రోజా గారు, తర్వాత ఆయన షాప్ చైర్మన్. కాబట్టి ఇలాంటి కుంభకోణాలు ఇంకా కూడా వస్తాయి. ఎందుకంటే కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగింది ఇదే అవినీతే. కాకపోతే పోలీసులకు కూడా ఇవాళ టైం లేదు, ఎక్కువ ఎక్కువ షిట్లు వేసి ఇవన్నీ చేస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క మంత్రిత్వ శాఖలో జరిగిన ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్కటి అట్లాగే రిషికొండ విషయం కూడా ఇప్పుడు ఎంత దారుణమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ముందు కొంత అనుకున్నారు, ఈవెన్ నిర్మాణాల్లో కూడా నాసిరకంగా చేశారు. మద్యం ఎంత నాసిరకం ఇచ్చారో అక్కడ నిర్మాణం 540 కోట్లు ఖర్చు పెట్టి కూడా వర్షాలు లీక్ అయ్యేటట్టు, ఇంటీరియర్ అంతా పాడయ్యేటట్టుగా చేశారు.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి మొన్న narayana swamy గారిని సిట్ అధికారులు అదుపులోకి తీసుకొని విచారిస్తుంటే నాకు తెలియదు, ఏం తెలియదు, నాకు సంబంధం లేదన్నారు. మరోసారి ఇప్పుడు సిట్ అధికారులు అదుపులోకి తీసుకుంటే ఇక నిజాలు చెప్పే అవకాశం ఉందంటారు, ఏమంటారు సార్?
ఇప్పుడు సిట్ అధికారులు పిలుస్తున్నారంటే ఏదో కాఫీ టీలు ఇచ్చడానికి కాదు కదా, వాళ్ళు సేకరించినటువంటి సమాచారాన్ని ఆయన ముందు పెట్టి అడుగుతారు. అప్పుడు నో చెప్పటానికి వీల్లేదు. గతంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా అవినాష్ రెడ్డి గారు నాకు తెలియదు నాకు అది అన్నాడు. కానీ ఎప్పుడైతే వాళ్ళు గూగుల్ టేక్అవుట్ లాంటి టెక్నికల్ ఎవిడెన్స్ పెట్టారో మాట్లాడలేని పరిస్థితులు పడిపోయాడు. అట్లాగే ఇప్పుడు narayana swamy గారు కూడా సిట్ వాళ్ళు కనుక వాళ్ళు చూపిస్తున్న ఆధారాలు పెట్టిన తర్వాత నో చెప్పడానికి ఉండదు. ఖచ్చితంగా ఆధారాలు చూపిస్తున్నారు. మొన్నటికే ఆయన చాలా డౌన్ అయిపోయాడు. గతంలో ఉన్న గంభీరత లేదు, తర్వాత అంత వాదన పటిమ లేదు, తర్వాత మనిషిలో ధైర్యం, ఆత్మధైర్యం కూడా దెబ్బతింది. ఎప్పుడైనా తప్పు చేసిన వాళ్ళు ధైర్యంగా ఉండలేరమ్మా. అదే తప్పు చేయని వాళ్ళు ఎన్నిసార్లు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఆ ధైర్యాన్ని చూపించగలరు.
సో ఇదని చూసారు కదా, ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి ఇక నెక్స్ట్ వీక్ ఇది లిక్కర్ స్కామ్ సిట్ అధికారం మొత్తం కూడా ఇక పూర్తయ్యే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్నారు అంతిమ లబ్ధిదారని మనకు వస్తున్న సమాచారం. అసలు ఇంకా ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా శాలిని, మన వీక్షకులకు కూడా.